Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. అలాగే మరొక 2 రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. మరొక 2 రోజుల్లో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. వాయువ్య బంగాళాఖాతం మరియు ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో ఆగస్టు 25వ తేదీన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు 25 నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక ఏపీలో ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తాంధ్ర, యానం, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, అలాగే ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తెలంగాణలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. బలమైన ఉపరితల గాలులు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది.